Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం guntur lakshmipuramలో ఉన్న subhamastu shoppingmallలో ఉన్నామండి. ఈ స్టోర్లో వచ్చేటప్పటికి దసరా దివాళీ స్పెషల్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఆఫర్స్ అయితే సూపర్ డూపర్గా ఉన్నాయండి. మీ అందరికీ తెలుసు కదా, ఎప్పుడు ఫెస్టివల్ సీజన్ అప్పుడు కూడా ఇక్కడ నుంచి మనం వీడియో షేర్ చేస్తూ ఉంటాము. ఈసారి అయితే ఇంకా ఎక్సైటింగ్ ఆఫర్స్ వచ్చాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేది. ఈ ఆఫర్స్లో వచ్చేటప్పటికి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ నుంచి శారీ స్టార్ట్ అయిపోతున్నాయండి. మీరు విన్నది నిజమే, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్కే శారీ వస్తుంది. అంతేకాదండి, ఓవరాల్ స్టోర్ మొత్తం కూడా ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఆఫర్స్లో అసలు ఎంత మంచి కలెక్షన్ ఉందంటే సిల్వర్ జార్జెట్ శారీస్ అండి, టూ శారీస్ త్రిబుల్ నైన్ రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి. అలాగే జార్జెట్ వెయిట్లెస్ బ్రాసో శారీస్ అండి, ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తుంది. అలాగే జిమ్మిచూ డిజిటల్ టూ శారీస్ వచ్చి త్రిబుల్ నైన్కి అవైలబుల్లో ఉన్నాయి. సిమ్రాన్ ఆర్గంజా శారీస్ అండి, two saris fancy saris only two thousand రూపీస్కి వస్తున్నాయి. ఫోర్ కంచి టిష్యూ పట్టు శారీస్ ఫైవ్ థౌసండ్ రూపీస్. అలాగే కంచి మీనాకారి పట్టు శారీస్ అండి, ఫైవ్ థౌసండ్ రూపీస్కి త్రీ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. అలాగే కుప్పడంలో శారీస్ ఉన్నాయండి, కంచి బోర్డర్ వచ్చి అవి అయితే మనకి two thousand five hundred rupees triple నైన్కి అవైలబుల్లో ఉన్నాయి. మెన్స్ వేర్ మీద కూడా చాలా మంచి ఆఫర్స్ రన్ చేస్తున్నారండి. Shorts two pieces two hundred రూపీస్కి ఇస్తున్నారు. Night pants two pieces five hundred రూపీస్కి వస్తున్నాయి. అలాగే twills branded shirts two pieces వచ్చి త్రిబుల్ నైన్ రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయండి. కిడ్స్ వేర్లో బాయ్స్ ప్యాంట్స్ అండి, వన్ ప్లస్ వన్ ఆఫర్లో మనకి ఫోర్ డబల్ నైన్కి టూ పీసెస్ వస్తున్నాయి. త్రిబుల్ ఆర్ బాబా సూట్స్ అండి, ఫోర్టీన్ డబల్ నైన్ ఉండేవి ఫోర్ డబల్ నైన్ రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి. Night dresses four pieces triple నైన్కి అవైలబుల్లో ఉన్నాయి. Girls T shirts eight piece నైన్కి అవైలబుల్లో ఉన్నాయి. అలాగే లేడీస్ వేర్ మీద అయితే ఇంకా అసలు చాలా ఆఫర్స్ ఉన్నాయండి. లైక్ మనకి palazzo sets three pieces triple నైన్కి వస్తున్నాయి. Tissue digital dress materials three pieces eight double నైన్కి వస్తున్నాయి. అలాగే పార్టీ వేర్ కార్పెట్స్ అండి, త్రీ పీసెస్ వచ్చి థౌసండ్ రూపీస్కి ఉన్నాయి. డబుల్ కాట్ బ్లాంకెట్స్ అనమాట, ఫోర్ పీసెస్ థౌసండ్ రూపీస్కి ఉన్నాయి. ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ సరౌండింగ్ వాళ్ళైతే డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. మీ ఊర్లో మీ దగ్గరలో ఏ Subhamastu shoppingmallలో అయినా సరే ఇలాంటి ఆఫర్స్ అన్ని కూడా దసరా దీపావళి స్పెషల్ ఆఫర్స్లో రన్ అవుతున్నాయి. అలాగే మన guntur బ్రాంచ్లో సెకండ్ యానివర్సరీ రన్ అవుతుందండి. ఈ మంత్ థర్టీయత్ సెకండ్ యానివర్సరీ అనమాట. సో దానికోసం కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. కలెక్షన్ ఫస్ట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ శారీ అని చెప్పా కదండి. ఫిఫ్టీ రూపీస్లో అమ్మ కాటన్ శారీస్ అని స్పెషల్గా పెట్టారనమాట. ఫిఫ్టీ రూపీస్ వస్తుంది ఈ శారీ. అండ్ ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఏదైనా సరే మీకు different patterns, different colour options ఉంటాయి. మీరు డైరెక్ట్ ఒకసారి స్టోర్కి విజిట్ చేశారంటే ఈ కలెక్షన్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. దివాళీ వరకు కూడా ఇదే ఆఫర్స్ మీకు రన్ అయిపోతుంది. సో మీరు చక్కగా చూసి తీసుకోవచ్చు. వీటిలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఆఫర్ వచ్చేటప్పటికి జార్జెట్ వెయిట్లెస్ శారీస్ అండి. చక్కగా ఇలా మనకి షిమ్మర్ లైన్స్ కాన్సెప్ట్లో ఉంటాయి. వాషబుల్ వెరైటీ అనమాట. వీటిలో మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అయిపోతుందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ వస్తాయి. ఇవే కాదండి, ఇవన్నీ కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఇక్కడ ఉన్న కౌంటర్ మొత్తం కూడా సేమ్ ఆఫర్లో ఉంటుంది. లైక్ మనకి ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ ఉంటాయి, సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్, సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ అలా ఆప్షన్ అయితే ఉంటుంది. వీటిల్లోనే మనకి డిజైనర్ కాన్సెప్ట్ కూడా ఉంటాయండి. లైక్ ఇలా వర్క్ శారీస్ కాన్సెప్ట్ కానీ, మీకు వాషబుల్లోనే కొంచెం యూనిక్ టైప్ కావాలి, వెరైటీస్ కావాలి అనుకున్నా కూడా మీరు విజిట్ చేయొచ్చు. మంచి ఆఫర్స్, the best price అయితే ఇస్తున్నారు. Subhamastu shopping mall quality కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి లెనిన్ క్రష్ శారీస్ అండి. ఫ్యాన్సీ వేర్ లో వచ్చేస్తుంది. అండ్ శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇది మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ తో ఇచ్చేస్తారు. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి చక్కగా ఫ్లోరల్ డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. అండ్ ప్రైస్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి. త్రిబుల్ నైన్ రూపీస్ the మనకి ఓన్లీ త్రీ డబల్ నైన్ లోనే వస్తుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ లో ఇంత బ్యూటిఫుల్ శారీ ఉందండి. వీటిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు చూడొచ్చు, ఇలా చక్కగా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కలర్ చార్ట్ ఉంటుంది, ప్యాటర్న్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది. ఇది ఒక్కటే కాదండి, మనకి two pieces tissue Banaras saris వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే వస్తాయి. అలాగే త్రీ ఫ్యాన్సీ చందేరి శారీస్ థౌసండ్ రూపీస్లోనే వస్తాయండి. ఇవి మనకి బనారసి శారీస్ అన్నమాట. అండ్ ఇవి వచ్చేటప్పటికి చందేరి శారీస్. ఇక్కడ మొత్తం కూడా ఫ్యాన్సీ కౌంటర్ అండి. లైక్ మనకి డిజిటల్ ప్రింట్స్ కాంబినేషన్ వీవింగ్ లో పెట్టుబడులకు కానీ మీరు అలా తీసుకోవాలి అన్నా కూడా చాలా బాగుంటాయి. మార్కెట్ లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మనకి స్టోర్ లో అవైలబుల్ లో ఉన్నాయండి. అలాగే జిమిచీలో కూడా మంచి ఆఫర్స్ ఉందండి. జిమిచూ ఇప్పుడు చాలా మంచి ట్రెండ్ రన్ అవుతుంది కదా. జిమిచీలో కూడా వెరైటీస్ ఉన్నాయి. అండ్ మనకి విత్ డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ తో బ్లౌజ్ వస్తుంది. మీరు ఈ సారీ చూపిస్తున్నాను, చూడొచ్చు ఒకసారి. అండ్ మనకి సారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మీకు సారీ మొత్తం కూడా చిన్న స్టోన్ వర్క్ హైలైట్ చేస్తారండి. జిమ్మిచ్చులోనే మంచి క్వాలిటీ ఉంటుంది. And blouse, this is the blouse, digital print combination blouse. One plus one offer అండి. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో థౌజండ్కి టూ శారీస్, అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి శారీ వస్తుందండి. వీటిలో కూడా కలర్ చాయిస్ ఉంటుంది. మీకు ప్రతిదీ ఏదైనా నేను ఆఫర్స్ జస్ట్ అన్ని కవర్ చేయడం కోసం శాంపిల్ అయితే షేర్ చేస్తున్నాను. ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ చార్ట్ ఉంటుందండి. అలాగే జార్జెట్లోనే ఇలా లేస్ వర్క్ కాన్సెప్ట్ అనమాట. జార్జెట్లోనే లేస్ వర్క్ కాన్సెప్ట్ అండి. మనకి థౌసండ్కి త్రీ పీసెస్ వస్తాయి. డైలీ వేర్ పర్పస్కి అలా యూస్ చేసుకునే వాళ్ళకి ఇవి చాలా చక్కగా ఉంటాయండి. బోర్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ క్యాటలాగ్స్ అన్ని కూడా జార్జెట్, మనకి షిఫాన్, వాటిల్లో వాషబుల్లోనే కొంచెం డిజైనర్ వెరైటీస్ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి సిల్వర్ జార్జెట్ శారీస్ అండి. మనకి చక్కగా ఆల్ ఓవర్ శారీ ఇలా చక్కగా సిల్వర్ జరీతో వీవ్ వస్తుంది. చాలా చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి. ఇదైతే అసలు బంపర్ ఆఫర్ అనమాట. మీరు ప్రైస్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. త్రిబుల్ నైన్కి టూ శారీస్ వస్తున్నాయి. ప్రైస్ చూడండి ఎంత రీజనబుల్ ఉందో. మీరు బయట ఎక్కడైనా చూసుకోవచ్చు, ఏ షోరూంలో కూడా ఇంత తక్కువ ప్రైసెస్ అయితే ఉండవండి. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. బోర్డర్స్ పెద్ద పెద్ద బోర్డర్స్ ఉన్నాయి. హ్యూజ్ వెరైటీస్ ఉందండి. అండ్ అంతేకాదు, మీరు ఇక్కడ కనుక చూడొచ్చు బోర్డులో ఫోర్ డబల్ నైన్కి జార్జెట్ వెయిట్లెస్ శారీస్ వస్తున్నాయండి. అది కూడా మనకి ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుందన్నమాట. అలాగే two pieces soft blouse work saris వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే వస్తున్నాయి. పట్టు కౌంటర్లో కూడా సూపర్ ఆఫర్స్ ఉన్నాయండి. లైక్ కుప్పడం శారీస్ కానీ, మనకి కంచి టిష్యూ బేస్ శారీస్ కానీ మంచి.
దసరా అంటే ఫెస్టివల్ సీజన్ కదండి. మంచి ఫ్యాన్సీ sarees అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. అది బడ్జెట్ లో వస్తే చాలా బాగుంటుంది కదా. మీకు అలా కావాలి అంటే డెఫినెట్ గా Subhamastu స్టోర్ కి విజిట్ చేయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేటప్పటికి ఆర్గంజా ఫ్యాన్సీ శారీ అండి. వ్యూ చూసారా ఎంత హెవీగా గోల్డ్ జరీతో పట్టు శారీ గెటప్ ఉంటుంది. అలాగే మనకి శారీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో తెలుసా, మీరు కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ కూడా అండి. మీరు చక్కగా ట్రావెల్ అప్పుడైనా కట్టేసుకోవచ్చు, అంత బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా విన్నారంటే షాక్ అవుతారనమాట, అంత మంచి ప్రైస్ ఇస్తున్నారు. టూ థౌజండ్ రూపీస్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో టూ sarees అండి. కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అవైలబుల్ లో ఉంది. మంచి కలర్స్ ఉన్నాయండి. ఫెస్టివల్ సీజన్ కి డార్క్ కలర్స్ చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు. సో సీజన్ కి తగ్గట్లు అయితే కలర్ చార్ట్ కూడా వచ్చింది. ఇవన్నీ శాంపిల్స్ మాత్రమేనండి. శారీ అండి, చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అన్నమాట. శారీ ప్రైస్ అయితే నేను లాస్ట్ లో చెప్తాను, మీరు వెయిట్ చేయండి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చక్కగా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ కాంబినేషన్, అలాగే వీవింగ్ జరీ వీవింగ్ వస్తుంది. బోర్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. అండ్ దీనికి పళ్ళు హైలైట్ అండి. చక్కగా ఇలా హెవీ వీవింగ్ తో పళ్ళు ఇచ్చేసారు. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి చక్కటి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఆఫ్ బ్లౌజ్ వస్తుంది, చిన్న బుటీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్ రూపీస్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ లో only four hundred and ninety nine రూపీస్కే వస్తుంది. అండ్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి అదే రేంజ్ లో ఉండే వెరైటీస్. అసలు ఎక్కడైనా దొరుకుతుందా అండి మనకి ప్రైస్ కి? ఓన్లీ ఫోర్ డబల్ నైన్ కి ఇంత మంచి క్యాటలాగ్ sarees Subhamastu స్టోర్ లో అవైలబుల్ లో ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, విజిట్ చేయండి. ఈ మంచి ఆఫర్స్ ని మీరు కూడా యూజ్ చేసుకోండి. ఊసీ లైన్స్ అండి, విత్ కంచి బిగ్ బోర్డర్ వస్తుంది. మీరు శారీ చూడొచ్చు, ఆల్ ఓవర్ శారీ కూడా హెవీ క్రీపర్ ప్యాటర్న్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి two thousand five hundred rupees ని ఓన్లీ త్రిబుల్ నైన్ కే వచ్చేస్తుంది. అంతేకాదండి, మగ్గం వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో ఉండే పట్టు sarees కలెక్షన్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. మగ్గం వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో వచ్చేవి మనకి five thousand five hundred rupees only fourteen hundred and ninety nine rupees లోనే వస్తున్నాయి. అండ్ ఇందులో కూడా మీరు వెరైటీస్ చూసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీకు వీడియో కోసం కొన్ని శాంపిల్స్ అయితే డిస్ప్లేలో పెట్టారు. మీరు స్టోర్ కి విజిట్ చేశారంటే ఇంకా నెంబర్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయి. ఇందులో అయితే ఒకసారి ఓపెన్ చేద్దాము. అండ్ శారీ చూస్తున్నారు కదండి, ఆల్ ఓవర్ కూడా కంచి బేస్ తో టిష్యూ బేస్ తో వస్తుందండి. కంచిపట్టు శారీ టైప్ ఉంటుంది. మనకి హెవీ వీవింగ్ ఉంటుంది. లైక్ అమ్మవారికి అలా ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. వెరీ రీజనబుల్ ప్రైస్ కదా. అండ్ బోర్డర్ కూడా చూసినట్లయితే ఎంత పెద్ద బోర్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ అండి. ఇలా చక్కగా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చి పైన మొత్తం కూడా నెక్ ప్యాటర్న్ వీవింగ్ ఇచ్చేస్తారు. హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ ఉంటుంది. Only fourteen double nine rupees అండి.
అంతేకాదు కంచి టిష్యూ sarees ఫోర్ sarees వచ్చి ఫైవ్ థౌజండ్ రూపీస్లో వస్తున్నాయి. దీనికైతే మనకి వర్క్ బ్లౌజ్ ఏమి ఉండదండి, మనకి రెగ్యులర్ పట్టు బ్లౌజే వస్తుంది. బట్ sarees అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్ ట్రెండ్లో ఉన్న కలర్ కాంబినేషన్ లైలాక్ కలర్ అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ వీటిలో కూడా మనకి కాస్ట్లీ రేంజ్ ఆఫ్ పట్టు sarees లో వచ్చే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. లైక్ మనకి పేస్టల్ చార్ట్ కానీ, లైట్ కలర్స్ కానీ, గోల్డ్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లోనే ఉన్నాయండి. అండ్ ఇది చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో, హెవీ టిష్యూ అన్నమాట. మొత్తం కూడా టిష్యూ బేస్లో వస్తుంది. అండ్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము, మీకు క్లియర్ ఐడియా వస్తుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ మనకి ఫోర్ sarees ఫైవ్ థౌసండ్కి వస్తున్నాయి. మీరు ఎప్పుడైనా విన్నారా అసలు? కానీ శుభమస్తుకి వస్తే మీరు లైవ్లో చూడొచ్చండి. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ కూడా మనకి మీనాకరీ వీవ్ వచ్చింది, చక్కగా సిల్వర్ జరీ ఇచ్చారు. బోర్డర్ వచ్చి big border, gold zari combination and rich పళ్ళు అండి. పళ్ళు అయితే అసలు అద్దరిపోయింది అనమాట. అన్ని కూడా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎనీ ఫోర్ sarees తీసుకోవచ్చు మీరు చక్కటి ఆఫర్లో. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి ఉప్పాడ పట్టు శారీ అండి, విత్ సిల్వర్ జరీ వీవ్ వస్తుంది. అండ్ మనకి శారీ చూసారు ఎంత గ్రాండ్గా ఉందో. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో మనకి ఫైవ్ థౌసండ్ రూపీస్కి టూ sarees వస్తాయన్నమాట. వీటిల్లో మనకి number of colour combinations, buti variations చాలా అవైలబుల్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్ రేంజ్లోనే ఉంటాయి. చూస్తున్నారా, వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి కదా. కలెక్షన్ కూడా అద్దరిపోయిందండి. ఈసారి దసరా దివాళీకి మంచి కలెక్షన్ వచ్చాయి. అలాగే మనకి సిక్స్ థౌసండ్ రూపీస్కి, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టూ sarees కలెక్షన్ ఇలాంటి వెరైటీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది కూడా మార్కెట్లో చాలా ట్రెండ్ ఉందండి, లేటెస్ట్గా వస్తున్నాయి అనమాట. ఉప్పాడ పట్టులో ఇక్కత్ మనకి వీవ్లో ఉంటుంది, ఇక్కత్ డిజైన్, అలాగే చక్కగా బుటీస్ ఇస్తారు, చాలా బాగుంటాయండి. అంతేకాదు మనకి పట్టు sarees లో కూడా లైట్ వెయిట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. లైక్ ఇలా సింపుల్గా పెద్దవాళ్ళు కానీ యంగ్స్టర్స్ కానీ లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇలా వెరైటీస్ చూసుకోవచ్చు. ఇలా కుప్పడంలో వెరైటీ ఆప్షన్స్ ఉన్నాయి, టిష్యూ బేస్లో ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా మీకు మోస్ట్లీ ఆఫర్స్ అయితే చాలా వరకు రన్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. చూస్తున్నారు కదా, ఏ థర్టీ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఉంటుంది అనుకుంటున్నారా? లేదండి, ఇది వచ్చేటప్పటికి సెవెన్ థౌసండ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్లో టూ sarees వస్తున్నాయి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి టిష్యూ బేస్తో all over design and border అయితే హైలైట్ ఉందండి. కట్ వర్క్ బోర్డర్ ఇస్తారు చక్కగా. అండ్ ఈవెన్ బ్లౌజ్ కూడా కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మంచి పేస్టల్ చార్ట్ అవైలబుల్లో ఉంటుంది. అన్నీ చాలా బాగున్నాయి. అండ్ వర్క్ sarees కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. లైక్ రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ, కడ్డానా వర్క్, బీడ్ వర్క్ కాంబినేషన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు, ఎంత బాగుందో తెలుసా, రియల్గా సూపర్గా ఉందండి. కంప్లీట్ కూడా హెవీ స్టోన్ వర్క్ వస్తుంది. యంగ్స్టర్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి around three thousand three thousand five hundred రేంజ్లో ఈ కలెక్షన్ ఉందండి. అండ్ మొత్తం కూడా మనకి మగ్గం వర్క్ టైప్ హ్యాండ్ వర్క్ వస్తుందండి. మీకు మెషిన్ వర్క్ హ్యాండ్ వర్క్, మొత్తం బీడ్ వర్క్ ఉంటుంది. అండ్ రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కూడా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ చూడొచ్చు. అండ్ ఇదైతే చాలా చాలా మంచి బడ్జెట్లో వస్తుంది.
అండ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి. మీకు only eighteen hundred and fifty రూపీస్కే అవైలబుల్లో ఉంది. త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు విత్ మీకు work blouse, heavy work blouse అండి. Front and back work blouse వస్తుంది. అలాగే మీకు జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అంతేకాదు ఇవన్నీ కూడా ఇందులో ఉన్న వెరైటీస్ అనమాట. ఈ బ్యాక్ సైడ్ కౌంటర్ చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ కౌంటర్ మొత్తం కూడా మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉండేవండి. సారీ, వర్క్ కాన్సెప్ట్లో ఉండేవన్నమాట. మీకు మొత్తం వర్క్ డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటాయి. ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. మనకి ఫ్యాన్సీ మీద వర్క్ వచ్చింది. ఇక్కడ మీరు ఈ శారీ చూడొచ్చండి. నైన్ థౌసండ్ రూపీస్ది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మొత్తం కూడా అసలు ఎంత డిజైనర్ పీస్ లాగా ఉందో. టిష్యూ బేస్ వస్తుంది, కంప్లీట్ వీవింగ్ అండ్ అవుట్లైన్ మొత్తం వర్క్ ఇచ్చారు. ఇలా మంచి వెరైటీస్ చాలా ఉన్నాయండి. Subhamastu స్టోర్కి ఒక్కసారి విజిట్. అండ్ లెహెంగాస్ వచ్చేటప్పటికి మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఉన్నాయి. అలాగే two thousand seven two thousand seven హండ్రెడ్కి టూ పీసెస్ ఉన్నాయండి. అండ్ ఇప్పుడు మనం చూసే కలెక్షన్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ వస్తాయి. అంటే మనకి ఒక్క సెట్ వచ్చి seven hundred and fifty rupees మాత్రమే పడుతుందండి. సెమీ స్టిచ్ లెహెంగా అనమాట. అండ్ మీకు ఆల్ ఓవర్ కూడా క్రష్ కాంబినేషన్ ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ దీనికి వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఇస్తారు. అలాగే మీకు ఓనీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇది మీరు క్రాప్ టాప్ లాగా అలా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటిలో అయితే మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా వేరియేషన్స్ ఉన్నాయి. చాలా బాగుంది కదా. అండ్ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో కూడా ఒక పీస్ అయితే చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి fancy Banaras with Paithani big border combination వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ వస్తాయన్నమాట. అండ్ దీనికి ఓనీ కూడా చూడొచ్చు, కట్ వర్క్ కాంబినేషన్లో చక్కగా మనకి బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కాంబినేషన్లో బ్యూటిఫుల్ దుపట్టా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు చాలా మంచి బ్లౌజ్ వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ లెహెంగా మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్. అండ్ మనకి లెహెంగాలో ఎలా అయితే ఉంటుందో అదే కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. చక్కగా ఇలా మనకి లైనింగ్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చూడొచ్చు, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ ఉంటాయి. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉన్నాయి. అన్నీ కూడా బిగ్ బోర్డర్ కాంబినేషన్లోనే ఉంటాయి. మీరు విజిట్ చేయండి షోరూమ్కి, మంచి కలెక్షన్ ఉంటుంది. ఏ కంప్లీట్ ఫ్యామిలీ షాప్ అనమాట. ఎవరికి ఏవి కావాలి అన్నా, ఏ కలెక్షన్ ఎంత బడ్జెట్లో కావాలి అన్నా కూడా మంచి కలెక్షన్ అవైలబుల్లో ఉందండి. Do visit the store for more updates. And next వచ్చేటప్పటికి డిజైనర్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. మగ్గం work blouses one plus one ఆఫర్లో ఉన్నాయి. అండ్ వర్క్ అయితే బ్రైడల్ బ్లౌజ్ కలెక్షన్ ఏనండి. చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో, చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చి మనకి టూ థౌజండ్ రూపీస్కి టూ పీసెస్ వస్తున్నాయి. అంటే మీకు థౌజండ్ రూపీస్కి ఒక బ్లౌజ్ అనమాట. నెక్ ప్యాటర్న్ కూడా ఇలా సింపుల్ ఉంటుంది.
నెక్ ప్యాటర్న్ వచ్చి ఇలా సింపుల్గా ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి వర్క్ వచ్చేస్తుందండి, హెవీ వర్క్. ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి ఇదే ఆఫర్లో ఉన్నవి. అన్ని సాలిడ్ కలర్స్ ఉంటాయి. అంతేకాదు ఇలా సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో కూడా టిష్యూ బేస్ అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ శారీకి కావాలన్నా చక్కగా తీసేసుకోవచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
లేడీస్ sarees వాటి మీదే కాదండి, జెంట్స్ వేర్ కలెక్షన్ మీద కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఈ ఆఫర్స్లో టూ షార్ట్స్ వచ్చేటప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి. అలాగే gents night pants two pieces five hundred రూపీస్కి వస్తున్నాయి. ఫోర్ షర్ట్ బిట్స్ are మీరు ఫోర్ ప్యాంట్ బిట్స్ అయినా తీసుకోవచ్చు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. అలాగే మనకి ఫైవ్ క్యాజువల్ షర్ట్స్ వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్కి అవైలబుల్లో ఉన్నాయి. బాటిల్ ప్యాక్లో కాలర్ నెక్ వచ్చే టీ షర్ట్స్ ఉన్నాయండి. అవి అయితే త్రిబుల్ నైన్కి ఫోర్ టీ షర్ట్స్ వస్తున్నాయి. Imported shirts or formal pants మీద కూడా సూపర్ ఆఫర్ ఉందండి. త్రిబుల్ నైన్కి త్రీ పీసెస్ వస్తున్నాయి. అంతేకాదు ట్విల్స్ బ్రాండెడ్ షర్ట్స్ మనకి త్రిబుల్ నైన్కి టూ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే Twills branded cotton pant or jeans pant వచ్చి ఓన్లీ త్రిబుల్ నైన్కే అవైలబుల్లో ఉంది. ఇంకా బోల్డ్ అని ఆఫర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీరు డైరెక్ట్ షోరూమ్కి విజిట్ చేయండి. అన్ని బ్రాండెడ్ వెరైటీస్ ఉన్నాయి. వెరైటీస్ మీద కూడా మనకి డిస్కౌంట్స్ రన్ అవుతున్నాయి. అంతేకాదు మనకి క్యాజువల్ వేర్ కానీ టీ షర్ట్స్, నైట్ వేరు అన్ని కలెక్షన్ మీద కూడా మంచి ప్రైజెస్ ఇస్తున్నారు. The best prices అయితే ఇస్తున్నారు. Subhamastu shopping mall కి విజిట్ చేశారంటే ఇక్కడ ఉన్న కలెక్షన్స్ బోల్డ్ అన్ని వెరైటీస్ అయితే మీరు లైవ్లో చూడొచ్చు. హ్యాపీగా ఈ ఫెస్టివల్కి, దసరా, దివాళీకి కావాల్సిన అన్ని రకాల shopping మీరు ఇక్కడ చేసుకోవచ్చు.
మనం కిడ్స్ వేర్ కలెక్షన్లో ఉన్నామండి. కిడ్స్ వేర్ బాయ్స్ వచ్చి బాబా సూట్స్ అండి. ఇవి కూడా మంచి ఆఫర్లో రన్ అవుతున్నాయి. ఇలా వస్తుంది, మీరు ఈ ఫోటో చూడొచ్చు. ఇలా వస్తుంది ఓవరాల్గా డ్రెస్ వచ్చి ఫోర్టీన్ డబల్ నైన్ రూపీస్ది మీకు ఫోర్ డబల్ నైన్కే అవైలబుల్లో ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ సైజెస్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఇలా చక్కగా బాటమ్ కాంబినేషన్ ఉంటుంది. నేను ఫోటో చూపించాను కదా, మీకు ఓవరాల్గా లుక్ అయితే సేమ్ అలానే వస్తుంది. నెక్స్ట్ వచ్చి కుర్తా పైజమాస్ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఫోర్ డబల్ నైన్కే అవైలబుల్లో ఉంది. మీకు కుర్తా ఇలా ఉంటుంది అండ్ బోటమ్ అనమాట. టూ పీస్ వస్తుందండి. వీటిలో అయితే మనకి బోటమ్ సేమ్ ఉంటుంది అండ్ పైన ఓన్లీ కుర్తా ఒకటి కలర్ మారుతుంది, ప్లెయిన్ వస్తుందండి కాంబినేషన్. ఇవి వచ్చేటప్పటికి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఫోర్ డబల్ నైన్ రూపీస్కి అవైలబుల్. అండ్ నెక్స్ట్ వచ్చి బాయ్స్ షర్ట్స్ అండి. కొత్తగా లాంచ్ చేశారనమాట బాయ్స్ పుష్ప షర్ట్స్ అని చెప్పి ఆఫర్లో ఉన్నాయి. ఫోర్ డబల్ నైన్కి త్రీ షర్ట్స్ వస్తున్నాయి. వీటిలో టూ ఇయర్స్ నుంచి కూడా థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. వీటిలో మీకు డిఫరెంట్ ఆప్షన్స్, కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇక్కడ చూసేవన్నీ కూడా మీకు అదే ప్రైస్ రేంజ్లో ఉన్న కలెక్షన్ అనమాట. అలాగే బాయ్స్ షార్ట్స్ ఫోర్ షార్ట్స్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఆఫర్లో ఉన్నాయండి. అవి కూడా చూద్దాం. వచ్చేటప్పటికి బాయ్స్ షార్ట్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ పీసెస్ వస్తాయి. వీటిలో కూడా మీకు సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. నైట్ వేర్ కలెక్షన్ అనమాట. నైట్ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఆఫర్లో రన్ అవుతుంది.
అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి ఫోర్ పీసెస్ త్రిబుల్ నైన్కే అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా నైట్ వేర్లో ఆప్షన్స్ అన్నమాట. ఇవన్నీ బాయ్స్ కలెక్షన్ అండి. అలాగే గర్ల్స్ నైట్ డ్రెస్సెస్ మీద కానీ, లెగ్గిన్స్ మీద కానీ, అలాగే టీ షర్ట్స్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. గర్ల్స్ టీ షర్ట్స్ అండి. Girls T shirts eight pieces four double నైన్కి అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కూడా మనకి సిక్స్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వాళ్ళ వరకు ఉంటాయండి. వీటిలో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇలా అన్ని సాలిడ్ కలర్స్ కానీ, ఇలా చక్కగా ప్రింటెడ్ కాంబినేషన్, ప్లెయిన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. మీకు ఇలా సింపుల్ టీ షర్ట్స్ వస్తాయి. నైట్ టైం కానీ ఏదైనా సింపుల్ జీన్సెస్ మీద కానీ వేసుకోవడానికి బాగుంటుంది. అంతేకాదండి, ప్రింటెడ్ లెగ్గిన్స్ అనమాట. ఫోర్ డబల్ నైన్కి సిక్స్ పీసెస్ వస్తాయి. ఎంత బాగుందో తెలుసా? క్వాలిటీ అయితే సూపర్ సాఫ్ట్ ఉందండి, ఫైన్ ఉంది క్వాలిటీ. అండ్ ఇందులో కూడా మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాను, మీరు క్లియర్గా చూడొచ్చు. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మీరు ఒక్కసారి షోరూమ్కి విజిట్ చేయండి. ఈ దసరా, దివాళీ అలాగే స్పెషల్ యానివర్సరీ సేల్ రన్ అవుతుంది కదా, సో బంపర్ ఆఫర్స్ ఉన్నాయండి. మీరు విజిట్ చేసి చక్కగా మీకు మీ ఫ్యామిలీకి కావాల్సిన క్లోతింగ్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. అది కూడా మంచి ఆఫర్లో the best prices. Next variety వచ్చి గర్ల్స్ నైట్ వేర్ అండి. ఇవి వచ్చేటప్పటికి త్రీ బై ఫోర్ కాంబినేషన్ వస్తాయి. ఫోర్ పీసెస్ త్రిబుల్ నైన్కి అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో అప్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు సైజ్ అవైలబుల్లో ఉంటుందండి. మీకు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళ వరకు మీకు కాంబినేషన్స్, సైజెస్ అవైలబుల్లో ఉంటాయి. ఇలా వస్తుంది మనకి అవుట్ఫిట్ వచ్చి. ఇవన్నీ కూడా ఆ ప్రైస్ రేంజ్లో ఉన్న కలెక్షన్. అదే మీకు ఫుల్ లెంత్ కావాలి అంటే ఫోర్ పీసెస్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి స్టార్ట్ అయిపోతుంది. శుభమస్తులో లాస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఫోర్త్ ఫ్లోర్ లో వచ్చి కంప్లీట్ కూడా డ్రెస్ మెటీరియల్స్ కానీ లేడీస్ వెరైటీస్ అన్నమాట. Dress materials, readymades, tops, leggings ఇలాంటివన్నీ పార్టీవేర్ కలెక్షన్ అవైలబుల్ లో ఉంటాయి. ఇక్కడ వచ్చేటప్పటికి స్పెషల్ గా ఇప్పుడు దసరా దివాళీ ఆఫర్ లో త్రీ పీసెస్ త్రిబుల్ నైన్ కి అవైలబుల్ లో ఉన్నాయండి ప్లాజో సెట్స్. ఇందులో వచ్చి మనకి M to double X L sizes available లో ఉంటాయి. Palazzo set, top with bottom combination, any three pieces మీకు త్రిబుల్ నైన్కి వస్తాయండి. ఇక్కడ కాంబినేషన్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి అదే ప్రైస్ రేంజ్లో అదే ఆఫర్లో ఉన్న వెరైటీస్ అన్నమాట. హ్యూజ్ వెరైటీ ఉన్నాయండి. మీకు కొన్ని డిస్ప్లే మాత్రమే షేర్ చేస్తున్నాము. మీరు ఒక్కసారి షోరూమ్కి విజిట్ చేయండి. షోరూమ్కి విజిట్ చేస్తే చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా మంది కూడా డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ అడిగారండి. డ్రెస్ మెటీరియల్స్ మీద కూడా మంచి ఆఫర్ ఉంది. ఎనీ త్రీ డ్రెస్ మెటీరియల్స్ మనకి ఇలా టిష్యూ బేస్ తో వచ్చి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో వచ్చేవి. ఎనీ త్రీ మెటీరియల్స్ ఓన్లీ మనకి ఎయిట్ డబల్ నైన్ అండి. అంటే సింగిల్ వచ్చి మీకు త్రీ హండ్రెడ్ రూపీసే పడుతుంది. టాప్, బోటమ్ అలాగే దుపట్టా కూడా హైలైట్ ఉంటుంది అనమాట.
దుపట్టా ఇలా చక్కగా సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్ లో దుపట్టా వస్తుందండి. చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా మనకి ప్రెసెంట్ ఆఫర్ లో రన్ అవుతున్న కలెక్షన్ అండి. మీరు ఒక్కసారి కొంచెం ఫాస్ట్ గా మీ సరౌండింగ్ లో ఎక్కడైతే శుభమస్తు ఉంటుందో అక్కడికి విజిట్ చేయండి. ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్ లో కూడా ఇలాంటి ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయి. గర్ల్స్ టీ షర్ట్స్ అండి, ఫ్యాన్సీ టీ షర్ట్స్ వస్తాయి ఫ్యాషన్ టైప్ లో, లైక్ మీరు సింపుల్ గా వేర్ చేయడానికి. ఇది త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. Three pieces only two double nine కి అవైలబుల్ ఉన్నాయి. చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. వీటిలో మనకి ఇలా డిఫరెంట్ సెట్స్ ఉంటాయండి, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. మీకు కావాల్సిన సైజు, కావాల్సిన కలర్స్ మీరు చక్కగా పిక్ చేసుకోవచ్చు. అలా వచ్చేస్తే బ్యూటిఫుల్ ఉన్నాయి కదా. టూ డబల్ నైన్కి ఎనీ త్రీ పీసెస్. నెక్స్ట్ వచ్చి లెగ్గిన్స్ అండి. ఫోర్ డబల్ నైన్కి ఫైవ్ పీసెస్ వస్తున్నాయి. M to double X L sizes ఉంటాయి. ఆల్ సాలిడ్ కలర్స్ ఉంటాయండి. లైక్రా లెగ్గిన్స్ అన్నమాట. అలాగే మనకి సిటీ హార్ట్ కానీ ఇంకా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. ట్విన్ బర్డ్స్ ఉన్నాయి లెగ్గిన్స్, చాలా కలెక్షన్ ఉంది వెరైటీ. అండ్ నెక్స్ట్ మార్కెట్లో ఫుల్ ట్రెండ్లో ఉన్న ఫ్యాబ్రిక్ అండి, పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అనమాట. పాప్కార్న్ టాప్స్ వస్తాయి. మీరు అసలు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ బయట కంపేర్ చేస్తే షోరూమ్స్లో ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనుకుంటానండి, బట్ మనకి శుభమస్తులో దానికి ఆపోజిట్ ఉంటుంది అనమాట. ప్రైస్ అయితే చాలా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తారు. ఈ టాప్స్ మనకి any three tops only four double nine కే ఉన్నాయండి. వీటిలో ఇలా మనకి ప్రింటెడ్ కాంబినేషన్ ఉంటాయి, లేదు మీకు ప్లెయిన్ కావాలి అన్నా అవైలబుల్లో ఉన్నాయి. వెరైటీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎం నుంచి మీకు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్లో ఉంటాయండి. ఈ వెరైటీలో పాప్కార్న్ టాప్స్ అంటారు. ఇవే కాదండి, మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ మీద కానీ, రెడీమేడ్స్ కానీ, అలాగే పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ మీద ఫ్లాట్ డిస్కౌంట్స్ ఉన్నాయి. లైక్ మనకి థౌజండ్ రూపీస్ది, సెవెన్ హండ్రెడ్ రూపీస్ అలా ఫ్లాట్ డిస్కౌంట్స్ ఉన్నాయి. అలాగే త్రీ పీస్ సెట్స్ మీద ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి షోరూమ్ కి విజిట్ చేయండి. మంచి వెరైటీ the best prices లో పర్చేస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి కర్టన్స్ అండి. Curtains, door curtains five fifty rupees కి ఫైవ్ పీసెస్ వస్తాయి. ఎనీ ఫైవ్ మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ కూడా అమేజింగ్ కలర్స్ ఉన్నాయండి. చూడండి, లెంత్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. మీరు ఇక్కడ శాంపిల్స్ చూడొచ్చు. వీటిలో మనకి different prints, different combinations available లో ఉన్నాయండి. అలాగే double cut bedsheets four pieces వచ్చి థౌసండ్ రూపీస్కి అవైలబుల్ లో ఉన్నాయి. అలాగే మనకి బిగ్ సైజ్ టవల్స్ అండి, ఫోర్ పీసెస్ టూ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి. ఫార్టీ నైన్ రూపీస్కే పిల్లోస్ వస్తున్నాయి. అలాగే five single cot bedsheets వచ్చేటప్పటికి థౌసండ్ రూపీస్కి వస్తున్నాయండి. అలాగే స్పెషల్ ఆఫర్లో శారీ పెట్టికోట్స్ సిక్స్ పీసెస్ వచ్చి ఫోర్ డబల్ నైన్ రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయండి. కర్టన్స్ చూసారు కదా, ఫైవ్ ఫిఫ్టీకి ఫైవ్ పీసెస్ వస్తాయి. అంతేకాదండి, double cot bedsheets one plus one ఆఫర్లో సిక్స్ బై సిక్స్ సైజ్వి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. బెడ్షీట్స్ మీద కానీ, టవల్స్ మీద కానీ, డోర్ కర్టన్స్ మీద కానీ నెంబర్ ఆఫ్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. మీరు సరౌండింగ్లో ఉండే ఏ శుభమస్తు బ్రాంచ్కైనా విజిట్ చేయొచ్చు. మీకు ఈ కలెక్షన్ అన్ని కూడా lakshmipuram బ్రాంచ్ నుంచి షేర్ చేస్తున్నాము. మీ సరౌండింగ్లో ఉండే బ్రాంచ్ పైన సిమిలర్ ఆఫర్స్ అవైలబుల్.
Guntur Subhamastu shopping mall లో second anniversary Dasara Diwali special offers run అవుతున్నాయి. అండ్ ఈ ఆఫర్స్ వచ్చేటప్పటికి మనకి దీపావళి ఫెస్టివల్ వరకు ఉంటాయండి. కలెక్షన్ అయితే ఈసారి చాలా చాలా బాగుంది, అత్తిరిపోయింది అన్నట్లు ఉంది. ఇంకా మీరే విజిట్ చేయడం ఆలస్యం అనమాట. మీ సరౌండింగ్ లో ఉండే ఏ శుభమస్తు బ్రాంచ్ కైనా విజిట్ చేయండి. ఈ రోజు కలెక్షన్ అయితే guntur బ్రాంచ్ నుంచి షేర్ చేస్తున్నాము. అడ్రస్ డీటెయిల్స్ అనే డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. మీరు కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయండి. ఈ ఫెస్టివల్ సీజన్ని శుభమస్తు వారి వస్త్రాలతో సెలబ్రేట్ చేసుకోండి.